హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో వెజ్ మంచూరియాని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వెజ్ మంచూరియా చేయడానికి నేను ఒక మీడియం సైజ్ cabbage ని తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు cabbage లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అంతా తీసేసుకోవాలి. అప్పుడే మంచూరియా బాల్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ కారం, బైండింగ్ కోసం ఫోర్ స్పూన్ మైదా వేసుకుంటున్నాను. మంచూరియా క్రిస్పీగా రావడానికి ఇందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కానీ బియ్య పిండిని కానీ వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇందులో ఎక్స్ట్రాగా వాటర్ వేసి కలపాల్సిన అవసరం ఏమీ లేదండి, cabbage లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్దగా చేసుకోకండి, చిన్నగా చేసుకుంటే వీటికి సాస్లన్నీ సరిగా పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ Manchurian బాల్స్ని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి వేడివేడిగా మంచూరియాని చేసి పెట్టొచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని ఫ్లేమ్ని హైలో పెట్టి చేసుకోవాలి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న సగం ఆనియన్, సగం క్యాప్సికమ్ ముక్కలు, అలాగే స్ప్రింగ్ ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో half spoon red chilli sauce, one spoon vinegar, half spoon tomato sauce, అలాగే వన్ స్పూన్ సోయా సాస్, కొద్దిగా సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. మీరు మంచూరియాని డ్రైగా తినడానికి ఇష్టపడితే ఇందులోనే మంచూరియా బాల్స్ని వేసుకొని కలుపుకోండి. లేదంటే మీకు వెట్గా కావాలి అనుకుంటే వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకోండి. ఇలా ఒక వన్ మినిట్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న Manchurian బాల్స్ని వేసుకొని హై ఫ్లేమ్లో టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చేయొద్దండి, అలా చేస్తే Manchurian బాల్స్ అనేవి మెత్తగా అవుతాయి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని, కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా cabbage మంచూరియా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.